నేత్రదానంతో అందుల జీవితాల్లో వెలుగు సాధ్యమవుతుందని సదాశయ ఫౌండేషన్ అధ్యక్షులు శ్రవణ్ కుమార్ అన్నారు. karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం ఎల్ఎండి కాలనీలో నిర్వహించిన సమావేశంలో నేత్రదానంపై అవగాహన కల్పించారు. మరణించిన వారి నేత్రాలతో అంధులకు చూపు తెప్పించవచ్చునని, దీనికోసం స్వచ్ఛంద సేవా సంస్థలు విరివిగా కృషి చేస్తున్నాయన్నారు. నేత్రదానం కోసం ముందుగానే నమోదు చేసుకోనవసరం లేదని, మరణించిన వ్యక్తి కుటుంబ సభ్యుల ఆమోదంతో కూడా నేత్రదానం చేయవచ్చని వివరించారు. వ్యక్తి మరణించిన 6 గంటల్లోపు నేత్రాలను వేరు చేస్తే ఇతరులకు అమర్చే అవకాశం ఉంటుందన్నారు. ఎల్ఎండి కాలనీలో వెల్దండి సుభద్ర అనే వృద్ధురాలు మృతి చెందగా నేత్రదానం చేశారు. ఈ సందర్భంగా మృతురాలి కుటుంబ సభ్యులకు సదాశయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో అభినందన పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో దూడం భద్రయ్య, మన్నన్, నేత్రదాత కుటుంబ సభ్యులు వెల్ది ఆంజనేయులు, నిర్మల, అనంతరాములు, పద్మలత, రాజు, శారద తదితరులు ఉన్నారు.
మేము కాళోజీ నారాయణ స్ఫూర్తిగా 2008లో ఈ నేత్ర అవయవ శరీర దానాలపై అవగాహన కల్పిస్తూ ప్రారంభించాం. అప్పటి నుండి ఇప్పటి వరకు వందల కొద్దీ సమావేశాలు నిర్వహించి వేల మంది ముందుకు రావడం జరిగింది. అందులో 1300 మంది నేత్రదానం ఆల్రెడీ చేశారు. ఒక 92 మంది టోటల్ దేహదానాలు చేశారు. 85 మంది అవయవదానాలు చేయడం జరిగింది. ఏంటంటే కోట్ల రూపాయలు పెట్టినా దొరకని మానవ సంజీవనులైనటువంటి నేత్ర అవయవ శరీరాలను మట్టిలో వృధా కలపొద్దు అనేటువంటి ఒక సదాశయంతో ఈ ఫౌండేషన్ స్టార్ట్ చేశాం. మళ్ళీ చాలామంది మానవత్వం కలిగిన మనుషులే, కానీ అవగాహన లేకనే వాటిని కాల్చి బూడిద చేస్తున్నారు అనే ఉద్దేశంతో అవగాహన సదస్సులు నిర్వహిస్తూ కార్యక్రమాలు చేస్తున్న కొద్దీ ప్రతి నెల సంవత్సరాల కొద్దీ ముందుకు వస్తున్నారు. గత సంవత్సరం 110 మంది ఇవ్వగా ఈ 2014లో 24లో 144 మంది ఇచ్చారు. వారందరికీ కూడా రేపు వార్షికోత్సవం సందర్భంగా శ్రీధర్ బాబు గారిచే వారికి సన్మాన కార్యక్రమం కూడా పెట్టాం.